హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆటో అయితే మధ్యాహ్నం అయితే ఆగిపోయింది. సో పొలాల దగ్గర ఆగిపోయిందని చెప్పేసి నేనైతే వచ్చిన. సో చూస్తే ఏమైందంటే రాడు జాయింట్ రబ్బర్ వచ్చేసి కట్ అయ్యి కింద పడిపోయాయి. మనోడు ఏం చేసినాడంటే ఆటో ఆయన ఈ పొలంలో లోపలికి వెళ్ళినాడు. సో వర్షం పడింది కదా బాగా ఫుల్గా, పోయి బలవంతం ప్రెషర్ చేయడం వల్ల రాడ్ మొత్తం ఇది జాయింట్ రబ్బరు ప్లస్ రాడ్ బయటకు వచ్చేసింది. సో బోల్డాలు కూడా కట్ అయిపోయినాయి, లేవు బోల్డాలు. ఎలాగోలా ట్రాక్టర్తో కట్టి తీసుకొచ్చి రోడ్డు మీద వదిలేశారు. సో ఇప్పుడు మనం అంతా క్లియర్ దాని పని ఏముంది మొత్తం క్లియర్ చేయాలా. ఇక చూశారుగా. సో కింద అయితే అది దానికి కొడుతున్నా అంటే ఏం చేసిండంటే ఏదైనా రాళ్ళు ఉంటే కూడా అట్లే పోయింటారు అనమాట. సో అట్లే కొట్టి తగిలి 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 జాయింట్ రబ్బర్ కొట్టేస్తుంది.
ఎక్కడ
ప్రెషర్ చేయడం వల్ల రాడ్ బయటకు వచ్చేసింది.
రాయబెట్టు.
సో ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చూద్దాం. పొలాల మధ్యన అయిపోతే ఎట్లా అయిపోతుంది, ఏ ప్రాబ్లమ్స్ వస్తాయని ఇప్పుడు దీన్ని మీకు క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాను.
హే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇక జాయింట్ రబ్బర్ అంటారు దీన్ని. సో మొత్తం అయితే కట్ అయిపోయింది. ఎట్లా కట్ అయిందంటే ఇది అనేది నేను ఇందాక కొట్టాను కదా, సో ఇది పైకి తగిలేసి రన్నింగ్లో తగులుతూ ఉంటే మొత్తం రబ్బర్ని బళ్ళని లూజ్ చేసేసి కట్ చేసింది. దాని నుంచి మళ్ళీ రాడ్ అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ రాడ్ బయట ట్యాబ్లెట్ మన జాయింట్ రాడ్ వచ్చేసి పీపీ సపోర్ట్ రాడ్. ఇది రాడ్ బయటకు వచ్చిందంటే బండి అయితే మూమెంట్ అస్సలు ఉండదు, బండి అయితే ఆగిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ రెండు రాడ్లు సపోర్ట్లో వెహికల్ అయితే మూవ్ అవుతుంటుంది. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు బోట్ చేంజ్ చేసాము, బూట్ వచ్చేసి. సో ఇది బూట్ చీలిపోయింది మొత్తం. ఇంకా జాయింట్ రబ్బర్ అయితే కొత్త వేస్తాం. అలాగే వచ్చేసి బోల్డాలు కూడా కొత్తగా వేసేస్తాను ఇంకా, ఎందుకంటే ప్రాబ్లం ఉండకూడదు కదా. సో ఇది పొలాల్లో చూసారంటే పొలాల్లో ఎట్లా అయిపోయిందంటే అక్కడ కింద అయిపోయిందంట పొలాల మధ్యన. దాని తర్వాత దీన్ని ట్రాక్టర్తో బయట తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టేశారు. ఇది బూట్ అయితే ఎక్కించేసాము. ఇంకా బూట్ ఎక్కించేసి హనుమాన్ పేస్ట్ పెట్టేసి ఇక్కడ దానికి ఫిట్ చేసేద్దాం. వీటికి ట్యాబ్లెట్ చార్జ్ మేము వచ్చేసి ట్యాబ్లెట్స్ చిలక ఇవి చాక్లెట్స్ అంటాము, కొంతమంది గుట్కాలు అంటారు దీనిని. సో గుట్కా రాడ్ గుట్కా కానీ అంటారు. సో ఇవి రెండు ఉంటాయి అన్నమాట. ఈ రెండిట్లో ఏది లేకున్నా కూడా మనకి ప్రాబ్లం అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇవి మా సైడ్ వచ్చేసి చాక్లెట్స్ అంటాం మేము. సో గుట్కా రాడ్స్ అని కొంతమంది పిలుస్తారు దీనికి. వీటిని సెట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సెట్ చేసుకోవాలా. సో పొరపాటున కూడా గేర్ బాక్స్లో పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఇవి కరెక్ట్గా కూర్చోకపోతే లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. నేనైతే ఎక్కిచ్చేస్తాను, చూద్దాం, నీకు చూపిస్తాను ఒకసారి ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఈ రాడ్స్ వచ్చేసి ఇవి రెండు ఉన్నాయి లైన్స్. సో ఇవి సైడ్కి పెట్టేసుకోవాలి లైన్స్ వచ్చేసి. సో మనం ఇలా పెట్టుకొని లోపలికి నెట్టేసామంటే సో ఇలాగే బోల్టాలు ఎక్కించేసామంటే అయిపోతుంది పని. క్లారిటీ ఉందంటావా? ఇట్లా పట్టుకో. కొంచెం.
ఈ జాయింట్ రబ్బర్ మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే మూమెంట్కి బండి బాగా పారడానికి. ఎప్పుడైనా మీకు ఒక 2-3 టైమ్స్ మొత్తం అలా కట్ అయిపోయింటే బండి ఎక్కువ పారదు. సో చిన్న చిన్న ఎక్కువ ఏ డ్యామేజ్ లేకుండా ఉంటేనే బండి పికప్ కూడా బాగుంటుంది అనమాట. మూమెంట్కి వచ్చేసి బోల్డాలు అయితే ఎక్కించినాము. వీటికి కావాల్సిన పానర్స్ ఏమంటే 16, 17 రింగ్ స్పానరు. ఒకవేళ రాడ్ ఎప్పుడైనా బయటకు వస్తే 10 రింగ్ కానీ లేక పానర్ కానీ ఉంటే పని అయిపోతుంది అనమాట. సో మనకి ఎప్పుడైనా మధ్యలో ఆగిపోతే కూడా మనం ఈ విధంగా అయితే ఫిట్ చేసుకోవచ్చు. ఫిట్టింగ్ అయితే ఈ విధంగానే ఉంటుంది. సో ఎక్కువ ఏముండదు, మా దగ్గర బిట్స్ ఉంటాయి అంతే. బిట్ బిట్ రాడ్ కనెక్షన్ అవన్నీ ఉంటాయి కాబట్టి మాకు కొంచెం ఫాస్ట్గా అవుతుంది పని. మీ దగ్గర కొన్ని పార్ట్స్ స్లోగా అవుతుంది అంతే, ఏం లేదు.
బోల్టాలు బాగున్నాయి కదా.
హే ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే పని అయిపోయింది. పని అయిపోయేసి కొంచెం ట్రైల్ కొట్టేసి అని చెప్తే వీడియో అయితే అది మిస్ అయిందనమాట. సో దానికైతే నేను పోయేటప్పుడు అయితే పొలాలు ఎలా ఉన్నాయి ఏం కథ అని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నా. అంటే ఎండింగ్లో వచ్చేసి అయిపోయింది అనమాట. ఇంకా సో మనం డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్తున్నాం. ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు దగ్గర ఏమైనా వెహికల్స్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా సో నాకు కామెంట్ చేసి చెప్పొచ్చు. సో నాకు తెలిసిన ఒక చిన్న ఏదైనా ఉంటే కూడా నా సజెషన్ చెప్పగలుగుతాను. సో ఇది ఫ్రెండ్స్ వచ్చేసి ఎప్పుడైనా ఒకవేళ వీడియో నచ్చితే కొంచెం డిఫరెంట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోతో కలుద్దాం.